సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ముప్పై ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దూరస్థో జ్ఞాయతే సర్వః పర్వతే జ్వలనాదివత్ చూడామణిః శిరస్థోపి దృశ్యతే న స్వచక్షుషా. ఆ భావం: దూరంలో ఉన్నవారు పర్వతంలో ఉన్న జ్వాలలా కనపడతారు, కానీ చూడామణి తన తలపై ఉన్న తన కళ్లకు కనపడదు. కన్నులకు నెంత దూరాననున్నవారు పర్వతమునున్న జ్వాలలా పడును కనులా, కానీ చూడామణి తలపై కాంతులీన తనదు కనులతో చూడ సాధ్యంబు కాదు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.